అందరికీ నమస్కారం. తాజాగా మనం ఒక వీడియో విడుదల చేసాం. ఏంటి అంటే డాక్టర్ వినీలా అనే ఆవిడ ఈ డైట్లు చెప్తూ ఏ విధంగా మోసం చేస్తున్నారు అనే అనుమానాల్ని వెలుబుచ్చుతూ కొంతమంది కామెంట్స్ చేశారు. సరే, ఆవిడ ఏదో చెప్పింది, ఇంకెవరో ఏదో చెప్పారు, మరి మీరేం చెప్తారు, అసలు డైట్ ఫాలో అవ్వడం కరెక్టా కాదా అంటే చెప్పడానికి మనం ఎవరు, దానికి ఒక అర్హత ఉండాలి, దాని మీద కొంత రీసెర్చ్ చేసినటువంటి వ్యక్తులు ఉన్నారు, వాళ్ళ ద్వారా మనం తెలుసుకోగలగాలి. అంతేగాని ఎవడు పడితే వాడు ఏదో ఒక ట్యాగ్ వేసుకున్నంత మాత్రాన నమ్మేయాల్సిన అవసరం లేదు. ఈ సందర్భంగా నా దగ్గర ఉన్నటువంటి ఒక వాల్యుబుల్ సమాచారాన్ని ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. దయచేసి అందరూ కూడా ఈ వీడియోని 10 మందికి షేర్ చేయండి. ఇటీవల ICMR అలాగే NIN సంస్థలు విడుదల చేసిన నివేదిక ఇది. సో దాని ఆధారంగా డాక్టర్ బుర్రా మధుసూదన్ రెడ్డి గారు, విశ్రాంత ప్రధాన ఆచార్యులు వారు, వీరు వ్రాసినటువంటి సంపాదకీయం ఇది. దయచేసి జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. శరీరంలో జరగాల్సిన ప్రక్రియలన్నీ సజావుగా జరిగితేనే ఆరోగ్య భాగ్యం సిద్ధిస్తుంది. పోషకాహారం తీసుకునడంతో ఆరోగ్యంతో పాటుగా దేహానికి అవసరమైన శక్తి లభిస్తుంది. అలా జరగని పక్షంలో అనారోగ్యం బారిన పడి హాస్పిటల్ పాలు కావాల్సి వస్తుంది. మనం తీసుకోవాల్సిన ఆహారం వయస్సు, లింగ, శారీరక క్రియాశీలత, శారీరక శ్రమ లేదా విధులు ఇటువంటి అంశాలపై ఆధారపడి ఉంటాయి. భారతదేశంలో 74% ప్రజలకు పోషకాహారం దొరకడం లేదని, ఇటీవల స్థూలకాయ సమస్యలు పెరిగాయని నివేదికలు చెబుతూ ఉన్నాయి. అసంబద్ధ ఆహారపు అలవాట్లతో 5 నుంచి 9 ఏండ్ల పిల్లల్లోనే 5%, కౌమార యువతలో 6% వరకు స్థూలకాయ రుగ్మతలతో బాధపడుతున్నారని, 2 నుంచి 10% వరకు పిల్లలు లేదా కౌమార వయస్కులు డయాబెటిస్, ప్రీ డయాబెటిస్ బారిన పడుతున్నారని తెలుస్తున్నది. ICMR NIN సంయుక్త నివేదికలో ఉన్నటువంటి సారాంశాన్ని ఇప్పుడు గమనిద్దాం. మనం తీసుకునేటటువంటి ఆహారంలో తృణధాన్యాలు, పప్పులు, కూరగాయలు, ఆకుకూరలు, పాలు లేదా పాల ఉత్పత్తులు, గుడ్లు, మాంసం, చేపలు, నూనె గింజలు, డ్రై ఫ్రూట్స్ లాంటివి నిర్ధారిత మోతాదులో ఉండే విధంగా జాగ్రత్త పడాలని Indian Council of Medical Research ICMR, National Institute of Nutritions NIN తాజాగా విడుదల చేసిన 148 పేజీల శాస్త్రీయ నివేదిక స్పష్టం చేస్తున్నది. ఉప్పు, చక్కెర, జంక్ ఫుడ్స్ను పూర్తిగా తగ్గించడంతో పాటుగా నూనెలు, కొవ్వు పదార్థాలను మితముగా తీసుకుంటూ ఉండాలని నివేదిక తెలుపుతున్నది. ఇటీవల విడుదల చేసిన నివేదిక ప్రకారం 17 పోషకాహార మార్గదర్శకాలను సిఫారసు చేస్తూ భారత పౌరులు ఎదుర్కొంటున్న 56.4% వ్యాధులకు కారణం అనారోగ్యకరమైన ఆహారపు అలవాట్లే అంటూ హెచ్చరిక చేస్తున్నారు. జీవనశైలి వ్యాధులుగా గుర్తిస్తున్న బీపీ, షుగర్, స్థూలకాయం, హృద్రోగాలు వంటి అసంక్రమిక వ్యాధులకు కారణం అసంబద్ధ ఆహారమే అంటూ నిర్ధారణ చేస్తున్నారు. జీవనశైలి రుగ్మతలకు విరుగుడుగా సమతుల పోషకాహారంతో పాటుగా తగిన శారీరక వ్యాయామం లేదా శ్రమ అవసరమవుతాయని సూచిస్తున్నారు.
పోషకాహారం, శారీరక శ్రమ విధానాలను వాడితే టైప్ 2 మధుమేహం 80% వరకు నియంత్రించవచ్చు అనేది నివేదిక సారాంశం. ICMR NIN సిఫారసు చేసిన 17 మార్గదర్శకాలు ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. సమతుల ఆహారంగా అన్ని రకాల పదార్థాలను తగు మోతాదులో తీసుకోవాలి. గర్భిణులు, శిశువులకు అదనముగా ఆహారం అందించాలి. శిశువులకు తొలి 6 నెలలు తల్లిపాలు అందించాలి. కనీసం 2 ఏళ్లు రొమ్ము పాలు ఇవ్వాలి. 6 మాసాలు దాటిన పిల్లలకు తల్లిపాలతో పాటుగా ఇంట్లో తయారు చేసిన సెమీ సాలిడ్ ఫుడ్స్ ఇవ్వాలని సూచిస్తున్నారు. ఎదిగే పిల్లలు లేదా కౌమార యువత శారీరక ఎదుగుదలకు తగు అదనపు ఆహారం అందించాలి. అధిక కూరగాయలు, చిక్కుళ్ళు తీసుకోవాలి. దినచర్యలకు అనుగుణముగా తగు మోతాదుల్లో నూనెలు, కొవ్వు పదార్థాలు తీసుకోవాలి. ప్రయోజకర మాంసకృత్తులు, అత్యవసర అమినో యాసిడ్స్, అమినో ఆమ్లాలు తీసుకోవాలి. ఆరోగ్యకర జీవన శైలితో స్థూలకాయము, అధిక బరువులను నివారించాలి. ప్రతిరోజు శారీరక వ్యాయామం లేదా శ్రమ ఉండే విధంగా ప్రణాళికలు చేసుకోవాలి. ఉప్పును పూర్తిగా తగ్గించాలి. సురక్షిత, శుభ్రమైన ఆహార పదార్థాలను తీసుకోవాలి. వంట పద్ధతులను తగు రీతిలో మార్చుకోవాలి. నీటిని ఎక్కువగా సేవించాలి. Junk, ultra processed, package foods తగ్గించాలి. అధిక కొవ్వులు, చక్కెరలు, లవణం ఉన్నటువంటి ఆహార పదార్థాలకు దూరంగా ఉండాలి లేదా పూర్తిగా తగ్గించాలి. పెద్దలు తగు పోషకాహారం అందించాలి. ఆహార పదార్థాల ప్యాకెట్లపై సూచించిన విషయాలను చదివి తెలుసుకోవాలి. ఇక సమతుల పోషకాహారం అంటే ఏంటో చూద్దాం. ఒక భోజనంలో అవసరమైన మోతాదులో తృణధాన్యాలు, పప్పులు, చిక్కుళ్ళు, డ్రై ఫ్రూట్స్, పెరుగు లేదా పాలు లేదా పాల ఉత్పత్తులు, పండ్లు, ఆకుకూరలు, కూరగాయలు లాంటి పోషక పదార్థాలు ఉన్నట్లయితే దానిని పోషకాహారం అంటారు. పోషకాహారంలో ఉప్పు, షుగర్, కొవ్వులు, నూనెలు లాంటివి అధిక మోతాదులో అదనంగా తీసుకోరాదు. ఆరోగ్యకర చిరుతిండ్లలో కూరగాయలు, పండ్లు, నట్స్, ఉడికించిన చిక్కుళ్ళు లాంటివి తీసుకోవాలి. పోషకాహారంలో సమతుల ప్రోటీన్స్, క్యాలరీస్, విటమిన్స్, ఖనిజ లవణాలు, పీచు పదార్థాలు తగు మోతాదులో ఉండే విధంగా జాగ్రత్త పడాలి. సాధారణంగా సీజనల్ ఫుడ్స్, ఫ్రూట్స్, ఆయా సమయాల్లో లభించే కూరగాయలు తీసుకోవాలి. రోజుకు 2 లేదా 3 సార్లు మాత్రమే భోజనం చేయాలి. భోజనాల మధ్య అసంబద్ధ చిరుతిండ్లు తీసుకోరాదు. రోజుకు 20 నుంచి 25 గ్రాముల లోపు చక్కెర తీసుకోవాలి. ఇక సమతుల భోజనం లేదా my plate of the day అనే విషయానికి వస్తే 2000 కిలో క్యాలరీల భోజనంలో 400 గ్రాముల కూరగాయలు, 100 గ్రాముల పండ్లు, 250 గ్రాముల తృణధాన్యాలు, 300 మిల్లీలీటర్ల పాలు లేదా పెరుగు, 85 గ్రాముల పప్పులు లేదా చిక్కుళ్ళు లేదా మాంసము లేదా చేపలు, 62 గ్రాముల నట్స్ లేదా సీడ్స్ లేదా కొవ్వులు లేదా నూనెలు ఉండే విధంగా చూసుకోవాలి.
My plate of the day నిమిత్తం 8 రకాల ఆహార పదార్థాలను సూచిస్తూ ఉన్నారు. తృణధాన్యాలు విభాగంలో బియ్యము, గోధుమలు, చిరుధాన్యాలు లాంటివి. పప్పులు విభాగంలో కంది, పెసర, శనగ, మినుములు, రాజ్మా లాంటివి. నట్స్ లేదా డ్రై ఫ్రూట్స్ విభాగంలో పల్లీలు, బాదాం, పిస్తా, వాల్నట్స్ లాంటివి. ఇక ఆయా కాలాల్లో లభించే అన్ని రకాల కూరగాయలు లేదా ఆకుకూరలు, పాలు లేదా పాల ఉత్పత్తులు, ముఖ్యంగా పెరుగు, మజ్జిగ వంటివి. ఇక దుంపలు లేదా రూట్స్ విషయానికి వస్తే క్యారెట్, బీట్రూట్, రాడిస్, కందలు, ఆలుగడ్డలు లాంటివి. ఇక మాంసాహారం విషయానికి వస్తే చేపలు, చికెన్ వంటివి. సుగంధ ద్రవ్యాలు లేదా మూలికల విషయానికి వస్తే పసుపు, అల్లము, వెల్లుల్లి, పెప్పర్, ధనియా, ఆవాలు, జీలకర్ర, మసాలా, కారము వస్తాయని తెలుసుకోవాలి. నిత్య భోజనంలో 45% వరకు తృణధాన్యాలు లేదా మిల్లెట్స్ అంటారు కదా, అవి, 15% వరకు పప్పులు, గుడ్లు, మాంసము, 30% వరకు కొవ్వులు, 10% వరకు నూనె గింజలు ఉంటే సరిపోతుంది. మన దినచర్యలకు కావలసిన శక్తిలో 50 నుంచి 70% వరకు తృణధాన్యాలు, 6 నుంచి 9% వరకు పప్పులు లేదా పాలు లేదా మాంసం లేదా చేపల నుంచి అందుతుంది. ఇక ముఖ్యంగా చేయకూడనివి, చేయాల్సినవి, డూస్ అండ్ డోంట్స్ అనే విషయానికి వస్తే ఉప్పు, చక్కెర, కొవ్వులను పూర్తిగా నియంత్రించాలి. ఆల్కహాల్, ధూమపానం, గుట్కా లాంటి దురలవాట్లకు దూరంగా ఉండాలి. తక్కువ పోషక విలువలు ఉంటూనే ప్రమాదకరమైన ఉప్పు, చక్కెర, కొవ్వులు అధికంగా ఉన్న ఆహార పదార్థాలను జంక్ ఫుడ్స్ అంటున్నాం. ఈ junk foods, packaged foods, ultra processed ఫుడ్స్ను పూర్తిగా నివారించాలి. నిత్యం శారీరక వ్యాయామం లేదా పని చేయాలి. సమతుల పోషకాహారాన్ని తీసుకోవాలి. ఫుడ్ ప్యాకెట్స్ను ఖరీదు చేసే ముందు ఆ ప్యాకెట్పై రాసిన సూచనల్ని లేదా హెచ్చరికల్ని లేదా సంఘటనల్ని పూర్తిగా అర్థం చేసుకోవాలి. ఆరోగ్యకర జీవనశైలిని పాటించడం ద్వారా అనారోగ్యాలు, అకాల మరణాలను కట్టడి చేయవచ్చు. భారతదేశంలో ఆహార పదార్థాల వినియోగం పెరగడం, శారీరక శ్రమ తగ్గడం, విచిత్రమైన ప్రతికూల ఆహార పదార్థాలకు అలవాటు పడటంతో పోషకాల లోపం ఏర్పడడం, స్థూలకాయ జనాభా పెరగడం, అనారోగ్యం పాలు కావడం సర్వదా కనిపిస్తున్నదని తెలుసుకుని భారతీయ కుటుంబాలు, పౌర సమాజం సమతుల ఆహారం దిశగా అడుగులు వేస్తూ ఆరోగ్య భారత నిర్మాణంలో భాగస్వాములమవుదాం.